Hello everyone, welcome back to my channel. This is Deepti. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను వచ్చేసి ఇంట్లోనే హోమ్ మేడ్ చాక్లెట్స్ ప్రిపేర్ చేయడం ఎలాగనేది ఈరోజు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. సో ఈ వీడియో హెల్ప్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఇంట్లో చాక్లెట్ బిజినెస్ చేయాలి అనుకున్నా, లేదు అంటే మన పిల్లల కోసం మనమే మన చేతితో హైజీన్గా చాక్లెట్స్ ప్రిపేర్ చేయాలి అన్నా కూడా ఈ వీడియో అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇవి వచ్చేసి 2 టైప్స్లో చేశానండి, చిన్న చాక్లెట్స్ అలాగే చాక్లెట్ బార్స్ అనమాట. సో వీటిని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే మనకి ముందుగా చాక్లెట్ కాంపౌండ్ అయితే కావాలన్నమాట. చాక్లెట్ కాంపౌండ్స్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంపౌండ్స్ అయితే ఉంటాయండి. నేను వచ్చేసి మోడ్ తీసుకున్నాను అనమాట. మోడ్లో ఇది డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అండి. ఇప్పుడు చూపించేది మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ అనమాట. So dark chocolate compound 2 bars తీసుకున్నాను, మిల్క్ వచ్చేసి 1 బార్ తీసుకున్నాను అనమాట. లేదు అంటే మీరు 2 2 తీసుకోవచ్చు, మిల్క్ 2 బార్స్, డార్క్ 2 బార్స్ అలా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను మిల్క్ వచ్చేసి 1 బార్ మాత్రమే తీసుకున్నాను. అలా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి డబుల్ బాయిల్ మెథడ్లో మనమైతే మెల్ట్ చేసుకోవాలన్నమాట. డబుల్ బాయిల్ మెథడ్ అంటే ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కింద ఉన్న బౌల్ ఉంది కదండి, ఆ బౌల్లో కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ పైన ఉన్న బౌల్కి అయితే అంటుకోకూడదు, టచ్ అవ్వకూడదు అనమాట. టచ్ అయ్యి ఆ వాటర్ కనుక టచ్, మరిగే వాటర్ పైన ఉన్న బౌల్కి టచ్ అయితే చాక్లెట్ మాడిపోవడము, లేదు అంటే గట్టిగా అయిపోవడము అలా జరుగుతుందనమాట. సో వాటర్ని కొద్దిగా తక్కువ వేసుకోండి, పై బౌల్కి అంటుకోకుండా ఉండాలి. సో ఈ టిప్ అయితే ఫాలో అయితే మీకు చాక్లెట్ అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. అలాగే హైలో పెట్టేసుకొని మరగపెట్టేసుకోకూడదు అనమాట. వాటర్ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కొద్దిగా హీట్ అక్కడ నుంచి హీట్ వస్తూ ఉంటే సరిపోతుంది మనకి. మీకు అర్థమైపోతుందిలేండి, ఆ ప్రాసెస్ పెట్టగానే చాక్లెట్ అనేది ఆ వేడికి మెల్ట్ అయిపోవడం స్టార్ట్ అయిపోతుంది. వన్స్ మెల్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి తీసి పక్కన పెట్టేసి బాగా ఇలా మీకు చూపిస్తున్నాను చూడండి స్పాచులాతో. ఖచ్చితంగా స్పాచులా అనేది ఉంటే మీకు ఏంటంటే చక్కగా కలపడం అనేది చాలా ఈజీ ఉంటుందన్నమాట. గరిటెలతో అంతగా బాగా మెల్ట్ అవ్వదు, అంటే కలపడం కుదరదు అనమాట. సో ఇలా స్పాచులా ఉందనుకోండి ఈజీగా మిక్స్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఈ మిక్సింగ్ అనేది కనీసం ఒక 10 to 15 minutes అయినా చేయాలన్నమాట. ఇది కంప్లీట్గా చల్లబడాలి, వేడిగా ఉంటుంది కదండి. సో వేడిగా ఉన్నప్పుడు మౌల్స్లో వేసుకోకూడదు. ఇలా బాగా మిక్సింగ్, ఎంత బాగా మిక్స్ చేస్తే మీకు చాక్లెట్ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాక్లెట్ టేస్ట్ అనేది ఈ మిక్సింగ్లోనే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎంతసేపు అయితే మీరు మిక్స్ చేస్తారో చాక్లెట్ షైనింగ్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా అంతే రిచ్గా ఉంటుందన్నమాట. వన్స్ మిక్స్ చేయడం అయిపోయిన తర్వాత నేను దీంట్లో కొద్దిగా చాక్లెట్ ఎమల్షన్ అనేది వేసానమాట. మనకి ఇందులో ఎమల్షన్ అంటే ఎసెన్స్ టైప్ అనమాట. ఈ ఎసెన్స్లు అవి మనకి చాక్లెట్లో వేయడానికి కొద్దిగా సపరేట్ అంటే ఆయిల్ బేస్డ్ ఉంటాయన్నమాట. సో ఆయిల్ బేస్డ్ ఎమల్షన్స్ ఉంటాయి, అవి వేసుకోవాలన్నమాట ఇందులో. ఇప్పుడు దీంట్లో నేను రైస్ క్రిప్స్ అంట అన్నమాట, వీటిని వేసుకోవాలి. అంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను ఇవి వేసి రైస్ క్రిప్స్ వేస్తే ఏంటంటే తినేటప్పుడు క్రంచీగా చాలా చాలా బాగుంటుంది, రిచ్ టేస్ట్ వచ్చేస్తుంది అన్నమాట చాక్లెట్కి తింటున్నప్పుడు.
క్రంచీ క్రంచీగా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేనైతే ఇవి వేసాను. మీరు వీటి ప్లేస్లో ఆల్మండ్స్ ఇలా కూడా వేసుకోవచ్చు. బట్ మీరు డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేయాలి అంటే మీకు ఒక టిప్ కూడా చెప్తాను. ముందు వీటినైతే మిక్స్ చేశాను కదా, సో ఇప్పుడు ఒక్కొక్క దాంట్లోని నేను chocolate మౌల్డ్స్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ chocolate మౌల్డ్స్ వచ్చేసి నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. ఎక్కడా తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే ఏంటంటే chocolate అనేది మీకు పాడైపోతుంది, అలాగే తొందరగా మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఇలా ఉంటాయన్నమాట. ఈ chocolate మేకింగ్ అనేది చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ చేయడానికి మాత్రం కొంచెం ఏంటంటే చేయడం కూడా ఈజీగానే అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇవి ఫాలో అవ్వకుండా చేస్తే ఏంటంటే chocolate అనేది మనకి అంత పర్ఫెక్ట్గా రాదనమాట. మధ్యలో ఎయిర్ బబుల్స్ వచ్చేయడం, సో అట్లా జరుగుతూ ఉంటుంది. సో నేనైతే మొత్తం ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న మౌల్స్ అన్నిటిలో కూడా నేను ఈ చాక్లెట్ని అయితే స్ప్రెడ్ చేసేసానండి. మీకు ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చు, లేదా గరిటెతో వేసుకోవచ్చు, లేదు అంటే మనకి పైపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, సో పైపింగ్ బ్యాగ్స్లో కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఒక 10 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, మీకు చక్కగా chocolate అయితే ఫామ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకొకటి మెయిన్గా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, ఇలా ఇక్కడ మీకు నేను వీడియో కోసం అని చెప్పి ఇలా సన్లైట్లో పెట్టాను, కానీ chocolate ఎప్పుడు కూడా ఇలా సన్ తగిలేలాగా పెట్టకూడదండి, తొందరగా మెల్ట్ అయిపోతాయి అనమాట. వీడియోకి నాకు లైటింగ్ రావట్లేదని చెప్పి నేను ఇక్కడ కొద్దిగా సన్లైట్లో పెట్టడం వల్ల మెల్ట్ అవ్వవు, బట్ ఏంటంటే తొందరగా మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అది మీకు అన్ని టిప్స్ షేర్ చేస్తూ వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు టిప్స్ కూడా షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి అన్ని చాక్లెట్స్ మౌల్స్లో వేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్కి నాకైతే చాక్లెట్స్ ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. వీటన్నిటిని తీసి నేను ఇలాగ ట్రేలో అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ వీటిని నేను మొత్తం అన్నీ అయ్యే వరకు బయట పెట్టేసానండి. మ్యాక్సిమం బయట పెట్టేశాను. కొన్ని కొన్ని అంటే మెల్ట్ అవ్వవు, కానీ మనం chocolate పట్టుకుంటే చేతికి కొంచెం chocolate అంటుకుంటూ ఉంటుందన్నమాట, అంతే. సో ముందు వచ్చేసి నేను చిన్న చాక్లెట్స్ అయితే చేసేసానండి, 70 వరకు చేసుకున్నాను. అవి పక్కన పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత నేను 10 chocolate బార్స్ అయితే చేస్తున్నానండి. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను అనమాట. ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఏంటంటే ఇక్కడ మీకు మెయిన్గా ఇంకొక టిప్ చెప్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేయాలి అంటే ముందుగా మీరు ఈ డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట. మాడకుండగా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మాడితే మళ్ళీ chocolate అనేది డిఫరెంట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి డ్రై ఫ్రూట్స్ని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా క్రంచీగా ఉండాలి, మాడకూడదు. సో అవి చల్లగా అయిపోయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా chocolate బార్స్లో బ్యాక్ సైడ్ వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. లేదు అంటే డైరెక్ట్గా మీరు ఇందులోనే మిక్స్ చేసుకోవచ్చు ఈ మిక్చర్లో. బట్ ఏంటంటే లుక్ వైజ్గా చూడడానికి ఇలాగా బాగుంటుంది కదా అని చెప్పి నేను బ్యాక్ సైడ్ ఇలా సపరేట్గా వేసాను అనమాట.
ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మీ మీ ఇష్టం అనమాట. ఇక్కడ ఇందులో ఇవి chocolate బార్స్ని మనకి నచ్చినట్టుగా కస్టమైజ్డ్గా కూడా చేసుకోవచ్చు. మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను మనం డిఫరెంట్గా కస్టమైజ్డ్ చాక్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా. సో జస్ట్ నార్మల్గా ఈరోజు ఏంటంటే చాక్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలని మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఈ టిప్స్ ఫాలో అవుతూ కనుక మీరు చేస్తే చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. మన ఇంట్లో మన పిల్లలకి పుట్టినరోజులకి ఏమన్నా ఉన్నా ఇలా మన చేత్తో మనమే చేసుకోవచ్చు. లేదు అంటే ఎవరైనా chocolate బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతాయి కదా అని చెప్పి నేనైతే వీడియో పోస్ట్ చేశానండి. సో వీటిని కూడా ఇలాగ వేసేసుకున్నాను. మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా వేసుకుని ఒకసారి చేత్తో కానీ స్పాచ్లతో కానీ ఒకసారి ఇలా అన్నామంటే అద్దితే మీకు చక్కగా స్టిక్ అయిపోతుంది అనమాట. దీన్ని కూడా ఒక 10 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా తొందరగా అయిపోతుందండి. లేదు బయట పెడతాము అంటే బయట కూడా పెట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం. బయట కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట ఇది సెట్ అవ్వడానికి. అదే ఫ్రిడ్జ్లో అనుకోండి మనకు 10 మినిట్స్లో సెట్ అయిపోతుంది. సో అదనమాట. 10 మినిట్స్ తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు chocolate అయితే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. లేదు అంటే చాక్లెట్లోనే మీరు ఇవి నట్స్ కనుక మిక్స్ చేస్తే మీకు మొత్తం chocolate అంతా కూడా ప్లెయిన్గానే కనిపిస్తుంది, మధ్య మధ్యలో నట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో బ్యాక్ సైడ్ ఒకటి అండ్ ఫ్రంట్ సైడ్ ఒక థీమ్లా కనిపించాలని అయితే నేను ఇలా వేసాను అనమాట. సో ఫైనల్లీ చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. నేను వచ్చేసి చిన్న వాటిని వచ్చేసి గోల్డెన్ ర్యాపర్తో ర్యాప్ చేశాను. అండ్ ఈ పెద్దవి వచ్చేసి ఇలాగా మనం ముందు ట్రాన్స్పరెంట్ దాంతో ర్యాప్ చేసి ఆ తర్వాత మంచివి మనకి బుక్ షీట్స్ ఉంటాయి కదండి, వాటితో మనకి నచ్చిన డిజైన్లో ఇలాగా నీట్గా ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. సో వీటిని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నేను చెప్పిందంతా కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.